హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రానికి ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దేశవ్యాప్తంగా కొత్తగా ఎనభై ఐదు కేంద్రీయ విద్యాలయాలు, ఇరవై ఎనిమిది నవోదయ విద్యాలయాలు ఏర్పాటు కానున్నాయి. ప్రధాని మోదీ అధ్యక్షతన సమావేశమైన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ మేరకు శుక్రవారం ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగా రాష్ట్రానికి కొత్తగా ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు మంజూరయ్యాయి. వాస్తవానికి గత ఏడాది సెప్టెంబర్లోనే ఏపీలో ఎనిమిది కేవీలు ఏర్పాటు చేసేందుకు కేంద్రం అంగీకరించింది. కానీ నాటి వైసీపీ ప్రభుత్వం చొరవ చూపలేదు. కూటమి ప్రభుత్వం శ్రద్ధ వహించడంతో ఇప్పుడు మంజూరయ్యాయి. అనకాపల్లి, వలసపల్లె, పాలసముద్రం, తాళ్లపల్లి, నందిగామ, రొంపిచెర్ల, నూజివీడు, దోన్లో కొత్త కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటు కానున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రానికి ఏడు నవోదయ విద్యాలయాలు మంజూరయ్యాయి. నెక్స్ట్ న్యూస్, ఏపీకి ఎనిమిది కేంద్రీయ, తెలంగాణకు ఏడు నవోదయ విద్యాలయాలు. కేంద్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ దఫా తెలుగు రాష్ట్రాలపై కేంద్రం కనికరించింది. ఆంధ్రప్రదేశ్కు ఒకేసారి ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు కేటాయించగా తెలంగాణకు ఏడు నవోదయ విద్యాలయాలు ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి, వలసపల్లి, పాలసముద్రం, తాళ్లపల్లి, నందిగామ, రొంపిచెర్ల, నూజివీడు, దోన్లలో ఏర్పాటుకు కేంద్రీయ క్యాబి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే తెలంగాణలో మాత్రం కేవలం నవోదయ విద్యాలయాలనే కేటాయించింది. జగిత్యాల, నిజామాబాద్, కొత్తగూడెం, మేడ్చల్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, సూర్యాపేటలో నవోదయ విద్యాలయాలు ఏర్పాటు చేసేందుకు నిర్ణయం నిర్ణయించింది. దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది నవోదయ, ఎనభై ఐదు కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు కేంద్రం ఆమోదముద్ర వేసింది. కర్ణాటక శివమొగ్గలోని కేంద్రీయ విద్యాలయంలో మాత్రం అన్ని క్లాసులలో రెండు అడిషనల్ సెక్షన్లు ఏర్పాటు చేసే చేయనున్నట్లుగా పేర్కొంది. ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది, అరుణాచల్ ప్రదేశ్కు ఒకటి, అస్సాంకు ఒకటి, ఛత్తీస్గఢ్కు నాలుగు, గుజరాత్కి మూడు, హిమాచల్ ప్రదేశ్కి నాలుగు, జమ్మూ కాశ్మీర్కి పదమూడు, జార్ఖండ్కి రెండు, కర్ణాటక మూడు, కేరళ ఒకటి, మధ్యప్రదేశ్ పదకొండు, మహారాష్ట్ర మూడు, ఢిల్లీ ఒకటి, ఒడిస్సా ఎనిమిది, రాజస్థాన్ తొమ్మిది, తమిళనాడు రెండు, త్రిపుర రెండు, ఉత్తరప్రదేశ్ ఐదు, ఉత్తరాఖండ్ నాలుగు చొప్పున కేంద్రీయ విద్యాలయాలను కేటాయించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్య ఎనిమిదేళ్ల కాలానికి ఎనభై ఐదు కొత్త కేవీలను ఏర్పాటు చేయనున్నారు. దాదాపు ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయల నిధులు అవసరమవుతున్నాయని అంచనా వేశారు. ఇందులో మూలధన వ్యయం రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు పాయింట్ డెబ్బై ఒక్క కోట్ల కాగా నిర్వహణ వ్యయం మూడు వేల తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లుగా పేర్కొన్నారు. నవోదయ విద్యాలయాలకు రెండు వేల ఇరవై నాలుగు టు ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది టు ఇరవై తొమ్మిది వరకు ఐదేళ్ల కాలానికి ఇరవై ఎనిమిది ఎన్వీలు ఏర్పాటుకు రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ ఎనభై రెండు కోట్ల నిధులు అవసరమవుతున్నాయని అంచనా వేశారు. ఇందులో మూలధన వ్యయం పంతొమ్మిది వందల నలభై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు, నిర్వహణ వ్యయం నాలుగు వందల పదిహేను పాయింట్ ఆరు మూడు కోట్లుగా పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, త్వరలోనే పల్నాడు ప్రాంతంలో సిబీజీ ప్లాంట్, పదహారు వేల నాలుగు వందల ఉద్యోగాలతో డిఎస్సి నోటిఫికేషన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి ప్రాంతంలో రైతులు సుముఖంగా ఉంటే రిలయన్స్ కంపెనీ సిబీజీ ప్లాంట్ ఏర్పాటుకు చర్యలు చేపడతామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. సత్తెనపల్లిలో మంత్రి గొట్టిపాటి శుక్రవారం పర్యటించారు. ఇందులో భాగంగా స్థానిక ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. అనంతరం మంత్రి రవికుమార్ మాట్లాడుతూ పల్నాడు ప్రాంతం వెనకబడి ఉందన్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రిలయన్స్ కంపెనీతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జరిపిన చర్చల ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల సిబీజీ ప్లాంట్లు ఏర్పాటు కాబోతున్నాయని తెలిపారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించిన కనిగిరి, దర్శి, మార్కాపురం వంటి ప్రాంతాలలో ఏర్పాటు చేస్తున్నామన్నారు. అదేవిధంగా సత్తెనపల్లి ప్రాంతంలో బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానన్నారు. ఈ ప్రాంతంలో బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటు అయితే రైతులకు ఆర్థిక చేయూతతో పాటు గ్రామీణ ప్రాంతాలలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని మంత్రి గొట్టిపాటి స్పష్టం చేశారు. త్వరలోనే పదహారు వేల నాలుగు వందల ఉద్యోగాలతో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. ఆయా కార్యక్రమాలలో జిల్లా కలెక్టర్ ఆనంద్ బాబు, జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు, వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.